చికెన్ లేదు, మొత్తం పిండే. ఇది కొత్త కొత్తలాడే డిష్ అంటే.
మరి ఎంత శాడిజం ఉండకూడదు. చాలా తక్కువే.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి చాలా స్పెషల్ మూమెంట్ అన్నమాట. ఎందుకంటే ఈ రోజుతో మన ఛానల్ అంటే 20 December 2020న ఈ ఛానల్ MouLiving Life channel అనేది స్టార్ట్ చేశాను. సో ఈ రోజుతో 4 years అయితే కంప్లీట్ అయ్యింది. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో మీరు ఇంత చూపించిన ప్రేమకి సపోర్ట్ కి thank you, thank you, thank you so much. మనం ఆల్రెడీ డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేయడం స్టార్ట్ చేసాం కదా. సో ఈ రోజుతో 50 days అయితే కంప్లీట్ అయింది. 50 లాంగ్ వీడియోస్ అయితే మనం కంటిన్యూస్ గా పోస్ట్ చేసాం. ఇంకా అలా కంటిన్యూ చేస్తూనే ఉంటాం. అండ్ ముందు వచ్చే సిరీస్ కూడా ఇంకా బాగుంటాయి. సో కొత్త ఇయర్, కొత్త కంటెంట్, కొత్త ఎక్స్ప్లోరింగ్ క్రేజీగా ఉండబోతుంది. చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అట్ the same time ఒక ప్రౌడ్ ఫీలింగ్ కూడా ఉంది నా మీద నాకు. ఇదంతటి కారణం మీరే, మీ సపోర్ట్ లేకపోతే అయ్యేది కాదు. సో మీరందరు సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి thank you so much. 4th year anniversary మన ఛానల్ దానికి టైగర్ మైక్ కేక్ కూడా కట్ చేశాడు. అది మీకు నెక్స్ట్ వస్తుంది చూడండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి.
4 సంవత్సరాలు కష్టం.
Happy wedding anniversary.
అది కూడా భాగ్యం కల్పిస్తే మరి త్వరగా వెడ్డింగ్ యానివర్సరీ
అదే మరి త్వరగా అది కూడా చేసేసి.
దానికి చాలా టైం ఉంది మాయా.
చెప్పాను.
వెడ్డింగ్ ఏంటి?
Super super to you.
Happy anniversary to you.
First yes yes subscriber అది.
తినేయండి తినేయండి తినేయండి. Thank you so much for this surprise.
Congratulations Maya, నువ్వు ఎలాగే ఒక 30, 40, 50, 100 సంవత్సరాలు యూట్యూబ్లో వీడియోలు చేయాలని కోరుకుంటూ మీ tiger Maya.
Thank you so much Maya, thank you so much guys.
ఉంటుంది మాయా మరి అంతా.
Thanks Maya.
Okay చూడా, మా ఓడికి వరుసగా కేకులే. నిన్న 3-4 కేకులు కోసాడు బర్త్డే రోజు.
చిన్నోడా thank you.
భాగ్యస్వామ్యం ఉంది.
ఆడు వచ్చి మౌలిమయ ఒకసారి రా అన్నాడు. ఇదేంటి నాకు పిలుస్తాడు, ఏదో బల్లి కట్టి తీసుకొచ్చి మొహమ్మద్ కూడా ఎత్తడేమో అనుకున్నాను. ఇక్కడ దాకా వచ్చాక రూమ్ లో ఏం ప్లాన్ చేశారేమో.
Happy anniversary.
మీ అందరికీ పాదాభివందనాలు. సో గైస్ ఇప్పుడైతే మనం సెలబ్రేషన్ అయిపోయింది కదా, కేక్ కటింగ్ అంతా అయిపోయింది. ఇప్పుడు మనం డిన్నర్ కి అయితే వెళ్తున్నాం బయటికి. నేను మా చిన్నోడు వచ్చాక టైగర్ మాయ వెనక్కి వెళ్ళిపోయాడు. సో టైగర్ మాయ, చిన్నోడు, నేను కలిసి ఇప్పుడు మంచిగా ఏమైనా తినేసి వచ్చేస్తాం డిన్నర్ చేసేసి. ఏమై తినకుండా తినిపోతుంది ఎందుకు?
అంటే కొంచెం టిఫిన్ తిన్నాను ఆకలేసి, అంత కొంచెమే.
ఏ అంటే కొంచెం అంటే తెలుసు కదా, ఒక దోశ 2 వడలు అలా అనమాట అంతే.
అంతే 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 మించి రెండు ఇడ్లీ.
సో ఇప్పుడే మేము విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చాం కాబట్టి బాగా ఆకలేస్తుంది. వెళ్ళి ఏమైనా తిందాం.
ఎస్
ఎక్కడికి వెళ్దాం ఏంటి అనేది మీకు వీడియో ముందులో చెప్తాను. ఏంటో ఈ వరలక్ష్మి టిఫిన్ దగ్గర ఎప్పుడు ఎంత రష్ గానే ఉంటది. మనం అయితే ఇప్పుడు ఈ you know food market దగ్గరికి వచ్చాం. ఇది యూనోనా you know ఇన్ఫినిటీయా? అది ఏంటి పేరు మాయా?
ఏదో మా నువ్వు ఏది చెప్తే అదే కరెక్ట్.
దీని పేరు చెప్పు మాయా.
ఇది యునిక్స్. I know,
ఏదోలే, ఏదో ఒకటి ఫుడ్ మార్కెట్, ఫుడ్ ఉంటది, పదండి వెళ్దాం.
I don't know.
ఇక్కడ ఇదేలాగా కూర్చొని ఉంటారు. ఓ చాలా మంది జనం ఉన్నారు. వీకెండ్ స్టార్ట్ అయింది కదా. అండ్ ఇక్కడ షాషా షవర్మా దగ్గరికి వెళ్ళి ఒక షవర్మా, అండ్ అక్కడ తెలంగాణ టేస్ట్ ఆఫ్ తెలంగాణ దగ్గరికి వెళ్ళి ఒక కాంబో చెప్పాము. అవైతే వచ్చేస్తాయి, చూపిస్తాను. మినీ చికెన్ బిర్యానీ, ఈ కాజు చికెన్ పకోడా, ఈ బ్రెడ్ హల్వా మూడు కలిపి ఎంత చార్జ్ చేశాడు మాయా? 360 రూపాయలు.
ఈ చికెన్ పకోడీ మొత్తం ఇలా కలిపేసి 360 రూపీస్ చార్జ్ చేశారు గైస్. ఇందులో మనకి బోన్లెస్ చికెన్ పీసెస్ వేసారు. సో పైన ఇలా గ్రేవీ లాగా ఉండి నార్మల్ మనకు ఒక ముగలై బిర్యానీ టైప్ లో ఉంది. ఓ దాంతోపాటు మనకి గో మా ఇందులో మొత్తం పిండే కనిపిస్తుంది.
బాగుంది, భలే ఉన్నది.
చికెన్ ఏది? చికెన్ లేదు, మొత్తం పిండే.
మర్చిపోయాడేమో చికెన్ వేయడం.
ఓ చికెన్ కనిపించింది మా, ఇగో ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
ఓన్లీ మా ఇంకో పీస్ ట్రై చేయి.
నైస్. ఇప్పుడు వస్తుంది వస్తుంది చూడు, గట్టి మాట్లాడినా. హాయ్ ఫ్రెండ్స్,
చాలా టాలెంట్ ఉందా నీలో.
అంత గట్టి మాట్లాడితే అది కనిపించదు. కానీ ముందు మనకి పిండి కనిపిస్తుంది మా, పిండి కలరు.
క్యాన్సర్ వచ్చిపోతాం మా అలాంటివి తింటే. నిజంగా చికెన్ తింటున్నా టేస్ట్ అయితే లేదు మా, ఏదో పిండి తింటున్నా టేస్ట్ అయితేనే ఉంది.
అది పిండే కాబట్టి.
నేను జీడిపప్పు తిన్నాను, చాలా బాగుంది. జీడిపప్పులాగా అస్సలు లేదు. అరే నీ అబ్బా కరవకరా, కుక్క పిల్ల కరుస్తుంది,
ఆయనకి అప్పటికి చెప్పాము బయటికి రావద్దని చెప్పి.
మండిపోతుందని నన్ను కరిసేస్తున్నాడు.
పర్లేదు బాగానే ఉంది.
మా బషీర్ గాడు ఈ డైలాగ్ ఏం చెప్తాడు చూడు ఇప్పుడు, చాలా అంటే చాలా అంటాడు చూడు. అది బాగుందన్నా బాగాలేదన్నా
వావ్ ఫ్రెండ్స్, కొత్త కొత్తలు ఆడుతుంది.
అరే తిన్నవరా ఫస్ట్.
సారీ,
నాకైతే అస్సలు నచ్చలేదు.
అస్సలు అంటే అస్సలు నచ్చలేదా? ఆవిడ జెన్యున్ రివ్యూవర్. ఇప్పుడు మా బషీర్ గారు తింటాడు,
వావ్ ఫ్రెండ్స్, కొత్త కొత్తలు ఆడుతుంది.
అదే అంత కాదు కానీ బాగుంది, పర్లేదు
చాలా అంటే చాలా బాగుంది.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
పర్లేదా?
తినచ్చు.
ఆ బిట్టు ఈ బిట్టు కలిపి పెట్టే మా ఈడు ఓవర్ యాక్టింగ్.
350 రూపాయలు నాకు వర్త్ అనిపించలేదు.
అదేంట్రా అది ఇచ్చారు ఇది ఇచ్చారు.
పిండి పిండి ఇమ్మని మేము చెప్పామా, చికెన్ ఇమ్మన్నాం, కానీ ఇచ్చేది రెండు ముక్కలు అన్నా సరే కరెక్ట్గా ఇమ్మని చెప్పు చాలు.
పిండి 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 పిండి. ఎంత చికెన్ పకోడీలోనే ఎంత చికెన్. What is this? మా ఊళ్ళో చేయాలంటే నాకు డబల్ కమిటీ ఇచ్చారు.
చూడడానికి మాత్రం చాలా బాగుంది మా.
మా డెకరేషన్ బాగా చేశాడు, మా పైన ఏదో వేసాడు. స్వీట్ పర్లేదు బాగానే ఉంది.
బాగానే ఉందా? 350 ఇచ్చేస్తా స్వీట్కి.
350 స్వీట్ సరదాగా ఫుడ్ కోర్ట్లో వచ్చి టైం పాస్ తినేయడమే.
నెక్స్ట్ వచ్చేసి కొత్త కొత్తలా ఆడుతుంది.
వచ్చేసి కొత్త కొత్తలు వస్తుంది మరి, కొత్త కొత్తలు ఆడేది.
ఇదేంటిది?
ఇది నెక్స్ట్ వచ్చేసి
ఏం పేరమ్మా దీని పేరు?
షాషా షవర్మా. షాందార్ షవర్మాకి చిన్న షార్ట్ కట్ లో షాషా అని పెట్టాడు. షాషా అంటే ఎవరు అమ్మాయి అనుకున్నాను.
కులిప్ కుతుబ్ షా అనుకున్నా నేను. Wow wow, కొత్త కొత్త.
Okay okay.
How much cost bro?
How much cost? 200. 150 rupees is good. ఎందుకంటే జంబోలాగా ఇచ్చాడు కదా,
అంటే ఇప్పుడు మ్యూజిక్ పెట్టారు, ఇంత హడావిడి వేశారు, పైన టెంట్ వేసారు, అది షట్టర్ వేసారు కాబట్టి కొంచెం రేట్ ఎక్కువేమో, 50 రూపాయలు.
అందుకే 200 ఇచ్చేద్దామా?
ఇవ్వాలనుకుంటే ఇచ్చు, నేనైతే అసలు తిన్నగా.
ఇది రోల్ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ రోస్ట్ చేశారు, ఒక గ్రిల్ లో పెట్టినట్టున్నారు. పైన రోస్ట్ కంచిగా ఉంది బయట.
క్రంచీగా ఉందా?
ఈ పార్ట్ ఒకటే. టేస్ట్ వైజ్ ఓకే బాగుంది. మధ్యలోని వెజ్జెస్ ఇవన్నీ వేసారు కదా, పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ అయింది. మీట్ అండ్ వెజిటేబుల్ రేషియో బాగుంది, 50-50
ఈ రేషియో మీద మీ అభిప్రాయం ఏంటండి?
నేనైతే మ్యాథ్స్లో చాలా వీక్ సార్.
రేషియో. మ్యాథ్స్ అమ్మాయా?
వావ్ ఫ్రెండ్స్,
కొత్త కొత్తలాడుతుంది.
బాగుంది, నాకు నచ్చింది.
నచ్చిందా? 200 కట్టే నువ్వు.
కట్టేసి వచ్చా.
కొత్తలు ఆడుతుంది, కొత్త కొత్తలు కొత్తలు.
నెక్స్ట్ కొత్త కొత్తలాడే ఐటెం వస్తుంది.
ఇది వచ్చేసరికి మనకి చైనీస్ Chicken pot rice అంట. సో మనకి కిందనైతే రైస్ ఉంది, పైన ఆమ్లెట్ ఉంది, సాస్ వేసారు, చికెన్ వేసారు. అసలు మామూలుగా లేదు, వేడి వేడి కొత్త కొత్తలు ఆడేస్తుంది ఇది. ఇది కొత్త కొత్తలు ఆడే డిష్ అంటే. దీని ప్రైస్ వచ్చేసరికి 199 రూపీస్.
ఇప్పుడు 4th anniversary సందర్భంగా మౌలిమయ్య ఎస్ ఇది ఎనదర్ కేక్ కట్ చేశాడు అనమాట.
ఇంకో కేకా కేక్ కట్ చేస్తున్నాడు.
అది ఎగ్లెస్ కేక్ అది.
ఎగ్లెస్సా?
మరి అది ఎగ్ తిన్నా మానేశాను నేను.
ఇదే ఎప్పటి నుంచి?
ఇది ఈ రోజు ఎంత గంట ముందు.
ఓ ఎగ్
చప్పట్లు కొట్టండి, రెడీగా ఉన్నానమ్మా. 4th anniversary to you to you.
Guys కొత్త కొత్తలు ఆడేస్తుంది గాయస్ లోపల.
లోపల కొత్త కొత్తలాడే రైస్ పెట్టారు.
టేస్ట్ మాత్రం పిడతలాడుతుంది.
అమ్మా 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 చెప్తానా,
బురే మోసం చేశారా. ఎంత మా రేటు?
199 రూపీస్ మాయా.
ఎస్ యా 80 రూపాయలు fried rice లోపల పెట్టి
this ఏంటంటే ఫ్రైడ్ రైస్ పెట్టి పైన చికెన్ వేసి దాని మీద ఆమ్లెట్ వేసారు, దాని మీద ఒక సాస్ వేసారు.
ఎగ్ ఆమ్లెట్ వేశారు.
ఈ సాస్ని ఇలా రైస్లో కలుపుకొని చికెన్ ముక్కలు బయట వేస్తారు, లోపల వేయొచ్చు కదా. చికెన్ ముక్క పెట్టుకొని ఈ ఆమ్లెట్ ముక్క పెట్టుకొని చలికి పర్ఫెక్ట్గా ఉంటుంది మాయా, వేడివేడిగా.
ఇప్పుడు చెప్పు మా కుక్కలు ఆడుతుందని ప్లీజ్.
<laughs> ఇది అసలైన కొత్త కొత్తలు ఆడడం అంటే. అది పొగలొస్తుందని తెలుసు, అది వేడిగా ఉంటుందని తెలుసు, వేసారు నోట్లో ఆగదు. ఆడికో స్పూన్ ఎట్టు చూస్తున్నాడు నిన్ను కాదే వెనకెళ్ళినోడిది.
నాకు కాదంట్రా మౌలి.
ఇప్పుడు కొత్త కొత్తలు ఆడుతారు చూడు.
కొత్త కొత్తలు ఆడుతుంది.
అవట్లేదా?
మాయా ఉండొచ్చు కానీ
మరి ఎంత శాడిజం ఉండకూడదు.
ఉండకూడదు మాయా, చాలా తప్పు మాయా.
ఇందాక నాకు కొత్త కొత్తలు ఆడుతుంది, ఏది చెప్పు ఏది చెప్పు అన్నాడు కదా, అందుకే. బట్ టేస్ట్ పరంగా పర్లేదు మరి, బాగానే ఉంది. కాకపోతే టేస్టింగ్ సాల్ట్. ఫుడ్ కోర్ట్ దగ్గర ఎప్పుడు ఒక సూపర్ కార్ పెడతారు. ఈ రోజు ఏ కార్ ఉందో చూద్దాం. జాగ్వార్ కార్ పెట్టారు, బో భలే ఉందిగా. కానీ ఇంతకు ముందు ల్యాంబోర్గిని పెట్టారు ఇక్కడ తెలుసా, ఇప్పుడు జాగ్వార్ పెట్టారు. జాగ్వార్ లోని సమ్ మోడల్, మనకు అంత నాలెడ్జ్ లేదులేండి. ఫైనల్ గా ఫుడ్ తినేసి ఇంటికైతే వచ్చేసాము. చాలా హ్యాపీగా అనిపించింది ఈ రోజు అయితే. ఈ వీడియో అంటే లైక్ ఈ జర్నీ అంతా చెప్పేసి చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఈ వీడియో మీరు ఎంత దగ్గర చూసారంటే డెఫినెట్ గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని ఎంత ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.